హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. నా పేరు రేణుక. ఈరోజు మన గార్డెన్లో కొన్ని కూరగాయలు ఉన్నాయి, తెంపేసుకుందాం రండి. ఇక్కడ వైట్ కాకరకాయ ఉందండి, చూసారా ఎంత పొడవు ఉందో, చాలా పొడవు ఉందండి ఇవి కాయలు. ఇక్కడ కూడా రెండు కాకరకాయలు ఉన్నాయి, చాలా పొడవు ఉన్నాయండి కాకరకాయలు. చూడండి ఎంత పొడవు ఉన్నాయో. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, బుడ్డిది, వైట్దే. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఒకటి ఉందండి. ఇక్కడ గ్రీన్ కాకరకాయ అండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ కొన్ని దొండకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేద్దాం. చూసారా దొండకాయలు, సాంబార్ మందం అన్నీ వస్తాయి కదండి, అందువల్ల ఇవి కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఒకటి, ఇక్కడ కూడా ఒక గ్రీన్ కాకరకాయ అండి. ఇక్కడ కూడా దొండకాయలు, ఇక్కడ కూడా దొండకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ బీరకాయలు అండి, ఇవి కూడా కట్ చేస్తున్నా. చూసారా చిట్టి బీరకాయలు అండి, ఈ అడవి బీరకాయలు, చిట్టి బీరకాయలు చూడండి. ఈ విత్తనాలు ఉన్నాయండి మన దగ్గర, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అడవి చిట్టి బీరకాయలు, గిరిజనుల బీర కూడా అంటారు. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇవి సీడ్స్ వదిలేశాను, ఇగో చూడండి, దండాల్లాగా మనకు ఎలాడబడ్డాయి. ఇవి గిరిజనుల బీర కూడా అంటారండి. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం బీరకాయ. చూడండి చూడండి, ఈ బీరకాయని వీడియో తీసేటోళ్ళు లేక ఇలా తెంపుతారు, ఇగో ఇలా వచ్చింది. ఏం చేయాలండి చూడండి. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేసుకుందాం. నల్ల వంకాయలు. ఇక్కడ ఒక తెల్ల వంకాయ.
ఇక్కడ కూడా ఒక తెల్ల వంకాయ అండి, చూసారా? ఇక్కడ కూడా ఒక తెల్ల వంకాయ తెంపాను, ఈడుంది కానీ ఇది పిండి. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. లేతకాయ చూడండి. ఇక్కడ బీరకాయ ఉందండి, చూసారా ఎంత పెద్దగా ఉందో బీరకాయ చూడండి. ఇగో ఇక్కడ ఉన్న బీరకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎంత హెల్దీగా ఉందో. ఈ విత్తనాలని మనం సీడ్ చేసుకుంటే జర్మినేషన్ రేట్ అనేది బాగా వస్తుంది. ఇది ఫస్ట్ బడ్డకాయ అండి, దీన్ని విత్తనాలకు వదిలేస్తున్నా. ఇగో దీన్ని మాత్రం కట్ చేస్తున్నాండి. చూసిర్రా ఎంతలా ఉందో. ఇగో ఇట్లా తెంపిన వీడియో చేసేటోళ్ళు లేక ఏం చేయాలండి, మీకు తెలుసు, మీరు అర్థం చేసుకుంటారు కదా. చూడండి ఇక్కడ తోటకూర ఉందండి, చూసారా ఎంత లేతగుందో తోటకూర. మొన్న కట్ చేసిన కదండి, కట్ చేస్తుంటే ఇగో ఇలా ఇగురు వస్తుంది. ఇలా చిగురిచ్చినప్పుడు మనకు ఎప్పుడు కట్ చేస్తుంటే చిగురు వస్తుందండి తోటకూర. చూడండి ఎంత లేతగా ఉందో, పచ్చాకులే తినాలనిపిస్తుంది, అంత లేతగా అంత మంచిగా ఉందండి. ఇట్లా తెంపుతుంటేనే మంచిగా చిగురు అనేది వస్తుందండి తోటకూర. ఇక్కడ గంగబాయిల కూర ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. చూడండి గంగబాయిల కూర ఈ సమ్మర్లో బాగా వస్తుందండి, ఎవరైనా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ కూడా తోటకూర ఉందండి, ఇది కూడా కట్ చేద్దాం. ఇలా చాలా రకాల మొక్కలు ఉన్నాయండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ టబ్బు నిండా నెమలి తోటకూర చూసారు కదా మీరు, నెమలి తోటకూర, ఇగో రెడ్ తోటకూర ఉందండి. ఇదంతా కట్ చేసుకుంటే మొత్తం మనకు మంచి చిగురు వస్తుంది కాబట్టి మళ్ళీ ఇదంతా కట్ చేస్తున్నా. చూడండి నెమలి తోటకూర ఎంత బాగుందో. టబ్బు నిండా అవే మొలిచినాయండి. ఇది కూలర్ టబ్బు, ఇంతకుముందు తెంపింది 50 రూపాయల టబ్బు, దాంట్లో ఉన్నాయండి ఇవి మొక్కలన్నీ మనకు. అవే గాలికి వచ్చి అవే పడుతున్నాయండి. ఇవి మనం ప్రత్యేకించి పోసినవి కాదు. ఒకసారి మన గార్డెన్లోకి ఆకుకూర వచ్చిందంటే ఎప్పుడు కూడా పోదు. ఇంకో ఈ టబ్బులో చూసారా, ఒక్క గంగబాయిల కూరే ఎంత బాగా వచ్చిందో చూడండి.
ఇక్కడ చూడండి తోటకూర ఎంత ఫ్రెష్గా నిగనిగలాడుకుంటుంది. ఇట్లా కట్ చేస్తుంటే ఇలాంటి 2 చెట్లు ఉంటే మనకు సరిపోతుందండి. ఇది పెరుగు తోటకూర అంటారు. ఇది 7 ఫీట్లు కూడా వస్తుందండి మొక్క. ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయి. 7 ఫీట్ల పెరుగు తోటకూర. ఇక్కడ గంగవాయిల కూర చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది సిరికూర, తోటకూర, గంగవల్లి. ఇవి నేను విత్తనాలు ప్యాక్ చేస్తాను కదండి. ప్యాక్ చేసేటప్పుడు ఏం చేస్తానంటే అన్నీ ఒక్కాడ పోస్తాం కదా, ఇక దాంట్లో కొన్ని దాంట్లో కొన్ని వేసుకుంటూ పోతండి. ఇక అలాంటప్పుడు ఇక అన్నిట్లో ఇవే వస్తున్నాయి. ఇది పింక్ కాడల తోటకూర. ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయండి. ఇక్కడ కూడా తోటకూర అండి. చూసారా ఇందులో ఎంత గ్రీనిష్గా ఉందో తోటకూర. అంటే రెడ్ తోటకూర ఎంత బాగుందో. ఇక్కడ కూడా రెడ్ తోటకూర భలే రెడ్గా ఎర్రగా బాగుంది కదా. ఇది కనకాంబరం మొక్కలో మొలిచినాయండి రెడ్ తోటకూర. చూడండి చూడండి ఎంత బాగా వచ్చింది, గ్రీనిష్గా ఎంత బాగుందో చూడండి. ఈ బచ్చల కూర పప్పులు వేసుకొని తింటే ఐరన్ కంటెంట్ బాగుంటుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు తింటే ఇది చాలా బాగుంటుందండి. అందరు నన్ను ఆకుకూరలు బాగా అడుగుతుర్రండి. ఆకుకూరలు కూరగాయలు మీ గార్డెన్లో ఉంటే అమ్ముతారా అంటారు. కానీ ఇప్పుడు మనం అన్ని సీడ్స్ తయారు చేస్తున్నాం కదండి, ఇక అందువల్ల ఇప్పుడు కూరగాయలు అమ్మట్లేదు. ఇంతకుముందు అమ్మిన తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ రిటర్న్ అడుగుతుర్రు, కానీ మన దగ్గరనో అవైలబుల్గా లేవు. ఇప్పుడు అంతా నేలలో వేస్తున్నాండి చాలా. ఈసారి అమ్మడానికి విత్తనాలకు అన్నిటికీ సరిపోని వేస్తున్నా. బెండకాయలు కూడా చాలా రకాలు పెట్టానండి నేను నేలలో, మంచిగా మొలిచినాయి, ఒక పొలంలాగా మొలిచినాయి.
చూడండి బచ్చలాకు ఎంత పెద్దగా ఎంత ఫ్రెష్గా ఉందో ఒక్కొక్క ఆకు. మాకు వీడియో తీసే వాళ్ళు లేరు కదండి, అందువల్ల మీకు అంత పర్ఫెక్ట్గా చూపించలేకపోతున్నా. అయినా మీరు అర్థం చేసుకుంటారు కదండి ఒంటరి మహిళ అని. ఈరోజు కొంచెం బచ్చల కూర పప్పు వందామని ఇందాకులు తెంపుకుంటూ పోతే పైన చిగుర్లు అనేది చిగురిస్తాయండి. చెట్లకు కూడా గాలి వెలుతురు మంచిగా తలుగుద్ది. వీటిలో తెంపేస్తున్నాండి మొత్తం. ఇది రెడ్ బచ్చలండి, ఇది కూడా తెంపేస్తున్నా. ఎంత మన ఇంట్లోకి ఎంత అయితే సరిపోతుందో అంతే తెంపుతున్నాండి. చూడండి మొదల కాంచి ఆకు ఎంతెంత పెద్దగా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇది చిలక తోటకూర. విత్తనాల కోసం పెన్నాడ వంకాయ. ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయండి. ఈ వంకాయ టేస్ట్ చాలా బాగుంటుందండి. గ్రేప్ టమాటా, yellow pear tomato, dancing doll tomato అండి, ఎల్లో పియర్ టమాటా, ఇంకో రెడ్ టమాటా. ఒకటే చెట్టు వచ్చింది ఎల్లో పియర్ టమాటా. ఒక 10 కాయలు వచ్చినాయి నాకు మాత్రం విత్తనాల వరకు వచ్చినాయండి. డాన్సింగ్ డాల్ చెట్లన్నీ కాయలు అయిపోతున్నాయండి. మళ్ళీ ఈ దీంట్లో మళ్ళీ వేరే క్రాపు వేస్తాను. నాటు టమాటా, కాశీ టమాటా. కాశీ టమాటా అసలు నోట్లో పెట్టలేమండి, అంత పులుపు ఉంది. ఎల్లో టమాటా, ఎల్లో టమాటా, చెర్రీ టమాటాలండి. ఇక మనకు వచ్చేసారి విత్తనాలు పోయకునే లేదు, అయ్యే మొదలుతాయి, అయ్యే కాస్తాయి ఈ విత్తనాలు. ఒక్కసారి మన గార్డెన్లోకి వస్తే మళ్ళీ పోవు కదండి. ఈ మొక్కలన్నీ తీసేస్తండి. తీసేసి ఇటు బీరగింజలు పెడతా. బీరకాయలు బాగా తింటాం మేము. అందులోటి యాడనైనా మనం స్టాల్ పెడితే బీరకాయ గింజలు ఎక్కువ అడుగుతుర్రు. ఎల్లో టమాటా, ఇటు చెర్రీ టమాటా. ఇది పర్పుల్ సారల వంకాయ అండి. పర్పులతోటి సారలు, వైట్ సారలు ఉంటుంది. చూసారా, ఇలా ఉంటుంది. కాయ మాత్రం చాలా అందంగా ఉంటుందండి. తింటే టేస్ట్ కూడా అమోఘం. చూడండి ఎంత బాగుందో కలరు. మీదనే ఎండిన చిత్రాడ బీరండి ఇది. తోటకూర అండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు. చూస్తే గార్డెన్లో ఏమున్నట్టు అనిపించదండి పెద్దగా. కోస్తుంటే మాత్రం చెట్ల నిండా కాయలే మనకు. ఇక్కడ చూడండి పచ్చిమిరపకాయ చెట్టుకు ఎలా ఉన్నాయో. ఇది బ్లాక్ టబ్లో 100 రూపాయల బ్లాక్ టబ్లో పెట్టానండి. దీనికి వేస్ట్ డికంపోజర్ ఇచ్చినాక ఊరికే ఆకుముడత వచ్చేదండి. ఇది కాయదు, దీన్ని తీసేయాలా అనుకున్నాక దీన్ని ఎందుకు కాపియలేను అని మళ్ళీ అనుకున్నా. ఎన్ని ప్రశ్నలు వస్తాయి మనకు ఒక్కొక్కరికి, అన్ని ప్రశ్నలతోటి దీన్ని కన్ఫ్యూజన్లో కాయలు కాపించిన. ఇది జ్వాలా మిర్చి అండి, కానీ మంచి కాయలు వస్తున్నాయి. చెప్పాను కదా మనం వేస్ట్ డికంపోజర్ పోసినాక ఇంత మంచి కాయలు వస్తున్నాయి. ఇంకో ఇది లాంగ్ మిలన్ అండి. లాంగ్ మిలను చూసారా, ఫ్లవర్స్ వచ్చినాయి. అయితే ఇట్లా ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఈ పువ్వు ఉంది కదండి, దీన్ని ఈ పువ్వు మొత్తం తీసేసి ఇలా మనం వెనక కనుక్కోవాలి. ఈ పువ్వుని ఇగో ఇలా అనుకోవాలండి, వెనకకు అనుకొని ఇది ఉంది కదండి ఈ పుప్పిడి, దీని మీద మనం పాలినేషన్ అనేది చేయాలి. ఇలా చేస్తేనే మనకు కాయలు అనేది నిలుస్తున్నాయండి, లేకపోతే నిలవట్లేదు. ఎందుకంటే నేను ప్రాక్టికల్గా చేసిన కాబట్టి మాకు తెలుస్తుంది. ఇలా ఇట్లా టచ్ చేయాలండి. టచ్ చేస్తే అది నిలబడి కాయగా మారుతుంది. ఇది ఎంత పొడవు వస్తుందో లాంగ్ మిలన్ వచ్చినాక మీకు చూపిస్తాను. ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయండి. ఈ పచ్చిమిర్చి చూసారా, గుత్తులు గుత్తులు ఎన్ని కాయలు ఉన్నాయో. ఇది రెడ్ యాపిల్ ఉంటుంది కదండి, యాపిల్ బేరు ఉంటుంది కదా, దాంట్లో మొలిసిందండి. కానీ చక్కని తల్లి ఎన్ని కాయలు ఇస్తుందో చూడండి.
తెంపినప్పుడల్లా పిరికడ కాయలు వెళ్తాయండి ఈ చెట్టుకు. చూడండి గుత్తులు గుత్తులు కాస్తున్నాయి. ఒక్కసారి మనం బలాన్ని ఇస్తే మస్తు కాయలు వస్తాయండి. ఇగో ఇవి వెనకట నాటు విత్తనాలు అండి. ఈ మిర్చి నాటు విత్తనాలు ఇవి గ్రీనిష్గా ఉంటే ఇవి మనం రోట్లేసి నూరుతుంటే కూడా పచ్చడి కూడా ఎంత మంచి స్మెల్ వస్తుంది. ఇవి నల్ల మిరపకాయలండి, మీకు తెలుసు కదా. చూడండి ఇవి డ్రై అయినాయి, ఇవన్నీ హార్వెస్ట్ చేస్తున్నా. ఇవి తెంపితే ఉన్న కాయలు ఇగో మళ్ళీ ఇలా గుత్తులు గుత్తులు కాస్తున్నాయండి. చూడండి ఎంత మంచి వీల్డ్ వస్తుందో, ఒక్కొక్క చెట్టుకు ఎన్ని కాయలు వస్తున్నాయో మీరు చూడొచ్చు. మిర్చి అండి చూసారా, సన్నగా ఎంతెంత పొడవు ఉన్నాయో కాయలు. అమెరికా మిర్చి. వంకాయలలో వేసి ఉందాం. ఈ బ్లాక్ మిర్చి, నల్ల వంకాయలు ఈ బ్లాక్ మిర్చి అండి సూపర్ టేస్ట్ అండి. అందువల్ల ఆ వంకాయల కోసం సరిపోయన్ని కాయలు ఇప్పుడు కట్ చేస్తున్నా. అయినా ఇవి కట్ చేస్తేనే మన కొత్త చిగురు వచ్చి కాయలు కూడా మళ్ళీ కొత్తగా. ఇది ఈ టబ్బులో ఏడాకుల బీర అని పెట్టానండి. చిత్రాడ బీర అంటారు, ఏడాకుల బీర అంటారు. ఆ బీర ఇగో పెట్టానండి. చూసారా, చిన్న బారడి తీగకే కాయలు గుత్తులు గుత్తులు ఎలా కాసాయో చూడండి. ఇగో ఈడ కూడా బీరకాయ కనిపిస్తుందా, ఎన్ని గుత్తులు వచ్చాయో. ఇగో ఈ టబ్బులో పెట్టానండి. దీంట్లో పాలకూర, ఇగో చెట్టు చిక్కుడు ఫ్లవర్స్ వస్తున్నాయి, గంగవల్లి కూర, ఇగో పాలకూర, ఎన్ని రకాలు పెట్టినా అయినా కూడా చూడండి మూరడి తీగకే కాయలు ఎలా ఉన్నాయో మీరు గమనించవచ్చు. ఇది ఏడాకుల బీర. దీన్ని కూడా ఒకటి హార్వెస్ట్ చేద్దామండి. లేతకాయ చూసారా, దీన్ని కూడా కట్ చేద్దాం. చూసారా, పకోడికి బాగుంటుంది, అందువల్ల ఇది తెంపేశాను నేను. ఇక్కడ వాటర్ ఆపిల్ ఉన్నాయండి. చెట్టు మొత్తం చూసారా, మొత్తం మొన్న రాలిపోయాయి. రాలిపోయినాక మిగిలినవి కొన్ని ఉన్నాయండి. ఆ కొన్ని కొంచెం తెంపేసుకుందాం. మంచి కలర్ కలర్ వచ్చాయన్నీ చూడండి గుత్తులు. ఇంకో చూడండి, ఇట్లా ముట్టుకుంటే ఇట్లా రాలిపోతున్నాయండి ఈ కాయలు. అసలు ఎంత డెలికేట్ కాయలు అంటే వాటర్ యాపిల్ అంత డెలికేటు.
ఈ గుత్తికి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇవన్నీ తెంపి మీకు చూంచుతానండి. చూడండి ఎంత గుత్తులు గుత్తులు ఎలా ఉన్నాయో. పోయినాయి. రోజుకి టెంకెడు రోజుకి టెంకెడు రాలినాయండి.
ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. విత్తనాల కోసం చిత్రాడ బీర, గ్రీన్ కాకర, విత్తనాల కోసం బ్లాక్ మిర్చి, విత్తనాల కోసం అమెరికన్ మిర్చి, డ్యాన్సింగ్ డాల్ టమాటా, బ్లాక్ మిర్చి కూరకు, రెడ్ చెర్రీ టమాటా, ఎల్లో పియర్ టమాటా, కాశీ టమాటా, నాటు టమాటా, ఎల్లో చెర్రీ టమాటా, నాటు మిర్చి, గ్రేప్ టమాటా, దొండకాయలు, నల్ల వంకాయలు, గ్రీన్ వంకాయ, అరటి పువ్వు, జ్వాలా మిర్చి, పెన్నాడ వంకాయ విత్తనాలు, పర్పుల్ వైట్ కలర్ వంకాయ విత్తనాలు, చిత్రాడ బీర, నాటు బీర, గిరిజన బీర, బచ్చల కూర, పెరుగు తోటకూర, చిలక తోటకూర, నెమలి తోటకూర, రెడ్ తోటకూర, గంగవల్లి కూర, వాటర్ ఆపిల్, వైట్ కాకర. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.